వాళ్ళకి అసలు బుర్ర కథలు అంటే కూడా ఏందో తెలియదు.
తెలీదు.
అసలు ఏందండి వాళ్ళ గురించి ఒక మాటలు చెప్పండి.
తెలీదు. తెలీదు అంటే ఇప్పుడు కల్లాపు జిమ్లే ఆడవాళ్ళు కంప్యూటర్లు నొక్కేస్తున్నారు. ఒక్కటి కాదండి, ఆడవాళ్ళు యాక్టర్లు, డాక్టర్లు, కండక్టర్లు, డైరెక్టర్లు, కానిస్టేబుల్ అన్ని రంగాల్లో ఆడవాళ్ళంతా ఎప్పుడైతే ముందుకెళ్తున్నారో అందుకని ఇలాంటి కళలు కూడా అన్నీ కూడా వెనకడుగు వేస్తూ ఉన్నాయి. అందువల్ల ఎవరైనా ఉన్న వాళ్ళు చక్కగా ఒక 10 మందిలో ఇద్దరన్నా సరే ఈ కళని వెనకబడేలా చేయకూడదు, చక్కగా చెప్పించుకోవాలని చెప్పించుకుంటారు. దానివల్ల ఇంకో 10 మంది కూడా వస్తూ ఉంటారమ్మా. అది విషయం. అంతరించిపోతున్నా సరే అవి అంతరించిపోతూ ఉన్నాయి, మళ్ళీ వాళ్ళే తెలుసుకుంటున్నారు. ఒకప్పుడు పూర్వకాలంలో ఎలాగైతే ఉన్నారో ఇప్పుడు మనం చీరలు కట్టుకునే విధానం కూడా పూర్వకాలంలోనే మళ్ళీ ఇప్పుడు ట్రెడిషనల్ గా ట్రెండ్ గా వచ్చాయి. అలాగే ఇది కూడా అంతే తల్లి. పైనుండి కూడా ఊర్లో అన్ని ఇప్పుడు అందరూ పిల్లలు మొబైల్స్, ఒకప్పుడు మొబైల్స్ ఉండేవి కాదు, ఇప్పుడు కంప్యూటర్లు, టీవీలు, మొబైల్స్ ఇవన్నీ ఎక్కువైపోవడం వల్ల చక్కగా అందరూ కూడా.